అందరికీ నమస్కారం. నా పేరు Amulya Chennaboina. Welcome back to my YouTube channel. ఇప్పటి వరకు మనం 12C టెక్నిక్లోని అన్నీ నేర్చుకున్నాం. కానీ 12C టెక్నిక్లో కామ్, క్లియర్, కొలనియల్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఏకాగ్రతకి అవి ముఖ్యం, మిగతావి జీవితానికి ముఖ్యం. మనం ఎందుకు బతకాలో, ఎందుకు బతుకున్నామో అవి చెబుతాయి. ఈ 12C technique నన్ను చాలా అంటే చిన్నతనంలో చాలా ప్రభావితం చేసింది. దీని రెఫరెన్స్ అయితే ఎండమూరి వీరేంద్రనాథ్ గారి బుక్స్. నేను చిన్నప్పుడు ఆయన బుక్స్ ఎక్కువ చదివేదాన్ని. సో అందులోంచి తీసుకున్నవే నేను చాలా వరకు అప్డేట్ చేసి మరీ చెప్పాను. ఈ తరానికి ఎలా ఉపయోగపడుతుందో ఆ విధంగా చెప్పాను అన్నమాట. ఆయన ఎంతోమంది జ్ఞానుల బుక్స్ నుంచి రెఫర్ చేసి మరీ 12C technique రాశారు. తప్పకుండా మీరైతే 21 రోజుల పాటు సాధన చేయండి, తర్వాత మీకే అలవాటు అయిపోతుంది. 6 నెలల్లో అయితే మీరు చాలా మార్పులు చూస్తారు మీలో మీరే. అందరూ పాటించవలసిన technique ఇది. ఈ వీడియోస్ మీకు నిజంగా హెల్ప్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. Thanks for watching అండి. Please do like, share and subscribe and hit on the bell icon for more updates. Thank you.